హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మా పాప దగ్గరికి వచ్చినప్పుడు ఇది పీనారపాలెం రోడ్ నుంచి ఇలా నర్సీపట్నం కాంప్లెక్స్ వరకు వెళ్ళే రూట్ అండి.
ఇది చింతపల్లి నుంచి నర్సీపట్నం వైపు వెళ్ళే రూట్ అండి. ఇక్కడ అభి సెంటర్ అని చెప్పాను కదా, ఇదే అభి సెంటర్ అంటే. అభి సెంటర్ అంటే ఇదే బాబు. ఇక్కడ నుంచి కుడివైపు వెళ్తే కేడిపేట వైపు వెళ్తామండి. ఎడమ వైపు వెళ్తే నర్సీపట్నం కాంప్లెక్స్కి వెళ్తామండి. ఇక్కడ మా బాబా ఇలా తిన్నగా వెళ్ళిపోతే రైతు బజార్కి వెళ్తామండి. మరి ఇక్కడ రోడ్లు బాగు చేయడం వల్ల నీరంతా రోడ్డు మీదకి వచ్చేస్తుంది మమ్మీ. ఇదే నర్సీపట్నం పోతుంది మమ్మీ. మొక్కలు ఇక్కడ ఉన్నా మమ్మీ, అనుకుందామా? చూడు చామంతి మొక్కలు అడిగి ఎంత అండి మొక్కలు? 60యా? తగ్గించరా? అది ఆ కలర్ తీసుకో, ఆ కలర్ కూడా తీసుకో, రెండు కలర్లు. నేను మొక్కలు కొనుక్కుంటున్నాను. మేమైతే మొక్కలు కొనుక్కున్నామండి. మొక్కలు కొనుక్కొని కాంప్లెక్స్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది కాంప్లెక్స్కి వెళ్ళే రూట్ అనమాట. మా బుడంకాయ గట్టు కొనేసాడు మొక్కలు. ఆటో ఎక్కితే ఈ అవి సెంటర్ నుంచి 10 రూపాయలు తీసుకుంటారండి కాంప్లెక్స్కి. కాకపోతే నడిస్తే అలా కాలు సాగుతాయి కదా, ఒంటికి కూడా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిదని నడుస్తున్నాం అనమాట. Shri Satya shopping mall. Mummy enjoy చేస్తుంది ఇంకా. మమ్మీ డైరెక్ట్గా చెట్టు నుంచి కోసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. వద్దు సామ్, చూడు ఈ డ్రెస్ బాగుంది కదా, కింద నిలబడింది కదా. అది దేనిపేట మీద వేసుకుంటే ఎంత బాగుంటుంది మమ్మీ. బస్ ఖాళీ లేదు మమ్మీ, వేరే బస్కి వెళ్దాము. మన బస్ కాదులే, ఆడకలు అంట. చింతపల్లి చూస్తా అనుకున్నాను, కాదంటుంది.
చిన్నపిల్లలందరూ నర్సీపట్నంలో ఉన్నారు మమ్మీ. మనమైతే కాంప్లెక్స్కి వచ్చేసామండి, నర్సీపట్నం కాంప్లెక్స్కి. ఎదుగో కనబడుతుంది. అభి సెంటర్ నుంచి ఇంత దూరం నడిచాం మేము. మమ్మీ, నా చేపట్టుకో, అవతలికి దాటద్దాం. నా చేపట్టుకో. వెనకాల వచ్చేసావా? ఏదైనా చేయొచ్చు కానీ రోడ్డు దాటడం అంటే చాలా కష్టం బాబోయ్. దా, ఇక్కడ స్టాప్. మొత్తానికైతే రోడ్డు దాటేస్తామండి. ఇదే నర్సీపట్నం కాంప్లెక్స్ అంటే. ఇదంతా బైక్ పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఎప్పుడైనా బైక్ పార్క్ చేసుకోవాలంటే అక్కడ చేసుకోవాలి. మన స్కూటీ ఇక్కడ సేపు తినాలంటే ఇక్కడ తినాలి. ఆ రోజు స్కూటీ ఇక్కడే కదా పెట్టుకున్నాం మనం.
ఖాళీ లేదు.
మమ్మీ, బస్ వచ్చేసింది మమ్మీ, ఎక్కిద్దాం పద. మా ఊరు బస్ అయితే వస్తుందండి. మేమైతే చింతపల్లి బస్ ఎక్కబోతున్నాం. ఖాళీ ఉందో లేదో మొత్తానికి తెలీదు. ఖాళీ ఉందో చూడు మమ్మీ, వెళ్ళి చూడు. ఖాళీ ఉందో చూడు. లేదు, ఖాళీ ఉందో చూడు. బెదర ఇక్కడ వెళ్ళి చూడమ్మా ఒకసారి. ఖాళీ ఉంటే ఎక్కుదా. చివరి వరకు లేదా? ఖాళీ లేదా సార్ బస్? ఏంటండి, ఖాళీ ఉందా? లేదు, అక్కడక్కడ అక్కడక్కడ ఉంది. ఇంకా పాప నేను సార్ సరిపోద్దా? రా మమ్మీ.
బస్సు అయితే అస్సలు ఖాళీ లేదండి. ఇదిగో పాప నేను ఇద్దరం అడ్జస్ట్ అయ్యి కూర్చున్నాము. పాపకు కూడా సేమ్ అలాగే టికెట్ తీసుకుంటున్నారు, 70 రూపాయలు, మాకు 70. అలా అడ్జస్ట్ అయ్యి కూర్చుండిపోయాము. పాపం చూడండి, ఖాళీ లేక బ్యాగ్ తగిలించుకొని నిల్చున్నారు ఆవిడ. ఆ బ్యాగ్ అయితే తక్కువ బరువు లేదండి బాబోయ్.